Vijay ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా ఉన్నాడు. కానీ దానికంటే ముందు చివరగా ఒక్క సినిమా చేస్తున్నాడు తలపతి. దీనిపై అంచనాలు ఆకాశంలో ఉన్నాయి. తన చివరి సినిమాగా ప్రకటించిన జన నాయగన్ చుట్టూ అభిమానుల సందడి పీక్స్ కు చేరుకుంది. ఈ చిత్ర విడుదల తేదీ జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరుకి దగ్గర పడుతూ ఉండటంతో నిర్మాతలు ప్రమోషన్స్ ను పీక్ లెవెల్ కి తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా రాజకీయాల్లోకి అడుగు పెడుతున్న విజయ్ కి ఇది చివరి చిత్రం కావడంతో ప్రతి అప్డేట్ ఒక పండుగలా మారింది. ఇటీవల విడుదలైన మొదటి సింగిల్ తలపతి కచేరీ దీనికి నిదర్శనం. ఈ ఒక్క పాటలోనే విజయ్ సినీ ప్రయాణాన్ని, ఆయన ఐకానిక్ స్టెప్పులను గుర్తు చేస్తూ చూపించిన విజువల్స్ అభిమానులకు మరింత ఉత్సాహాన్నిచ్చాయి. తలపతి కచేరీ పాటను ఒక సాధారణ ప్రమోషనల్ సాంగ్ లా కాకుండా విజయ్ ఫ్యాన్స్ కోసం స్పెషల్ గా రూపొందించినట్లుగా కనిపిస్తోంది. ఈ పాటలో విజయ్ పాత సినిమాల్లోని ఫేమస్ డాన్స్ మూమెంట్స్, అలాగే బ్లాక్ బస్టర్ హిట్స్ లోని అంశాలు కనిపించడం ఫ్యాన్స్ ని భావోద్వేగానికి గురిచేసింది. ఇది కేవలం పాట కాదు, ఆయన సినీ జీవితానికి ఒక ఘనమైన ట్రిబ్యూట్ అని అభిమానులు భావిస్తున్నారు. అనిరుద్ రవిచందర్ సంగీతంలో వచ్చిన ఈ డాన్స్ నంబర్ను విజయ్, అనిరుద్, అరివు కలిసి పాడారు. ఈ హుషారైన బీట్స్, రిథమ్స్ విజయ్ స్టెప్పులకు పర్ఫెక్ట్ గా సెట్ అయ్యి పాటను మెగా హిట్ చేశాయి. శేఖర్ మాస్టర్ ఈ పాటకు కొరియోగ్రఫీ చేశారు. ఈ ప్రమోషనల్ స్ట్రాటజీలో సినిమాతో పాటు విజయ్ రాజకీయ ఇమేజ్ ను ఎలివేట్ చేసే అంశాలు కూడా కనిపిస్తున్నాయి. తలపతి కచేరీ సాంగ్ లో వెనుక తెరపై పెరియార్, అంబేద్కర్ వంటి ప్రముఖ సామాజిక సంస్కర్తల ఫోటోలు చూపించడం ఒక బలమైన సంకేతం. ఇది తమిళనాడు ప్రజల సంక్షేమం కోసం రాజకీయాల్లోకి అడుగు పెడుతున్న విజయ్ భావజాలాన్ని, లక్ష్యాన్ని ప్రతిబింబిస్తోంది. ఈ విధంగా సినిమాను కేవలం వినోదంగా కాకుండా ఆయన రాజకీయ అరంగేట్రానికి ఒక వేదికగా కూడా ఉపయోగించుకుంటున్నారు. మొత్తానికి జన నాయగన్ ప్రమోషన్స్ ఒక భారీ ఫ్యాన్ ఫెస్టివల్ గా మారాయి. మదురై వంటి ప్రాంతాల్లో అభిమానులు ఈ పాటను పండుగలా సెలబ్రేట్ చేసుకున్నారు. జన నాయగన్ పోస్టర్లు, టీజర్లు, ఇప్పుడు ఈ పాట అన్ని సినిమాపై అంచనాలు అమాంతం పెంచేశాయి. ఈ సినిమా పొంగల్కి విడుదల కానుంది. విజయ్ చివరి సినిమా కావడంతో దీని ద్వారా ఇండస్ట్రీకి ఒక ఘనమైన వీడ్కోలు చెప్పబోతున్నారని ఫ్యాన్స్ గట్టిగా నమ్ముతున్నారు. ఈ హంగామా సినిమా విడుదలయ్యే వరకు కొనసాగడం ఖాయంగా కనిపిస్తోంది.